Hello friends, welcome to Ammamma gari kuttumbam. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. శ్రీరామనవమి పూజ, ఆ సీతారాములకి కళ్యాణం అనేది జరిగే రోజు అన్నమాట శ్రీరామనవమి. ఆ రోజు మనం సీతారాముల్ని భక్తి శ్రద్ధలతో పూజించుకుంటే చాలా మంచి జరుగుతుంది. చక్కగా రాముల వారికి పానకం, వడపప్పు, సలివిడి, ఇంకా నైవేద్యాలు, మనకు నచ్చిన నైవేద్యాలు అన్నీ పెట్టుకొని శ్రీరామ నవమి పూజ అనేది మనం చేసుకోవాలి. నేనేంటంటే శ్రీరామ నవమి రోజు అంటే నవ అంటే తొమ్మిది కదండి, అందుకని నేను తొమ్మిది ఒత్తులేసి దీపం అనేది వెలిగించుకుంటాను. అంటే ఎవరిష్టం బట్టి వాళ్ళు వెలిగించుకోవచ్చు. అంటే నాకు అలాగ అనిపించింది కాబట్టి నేను వెలిగించుకుంటున్నాను. చాలా శ్రద్ధగా శ్రీరామ తారక మంత్రం అనేది మనకి ఉంటుంది కదా, శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఇది శ్రీరామ తారక మంత్రం అండి. ఇది మనం జపిస్తే విష్ణు సహస్రనామం చదివినంత పుణ్యం అనేది మనకు లభిస్తుంది. చాలా మంచిది. చక్కగా శ్రీరామ నవమి రోజు ఈ తారక మంత్రాన్ని మనం మూడు సార్లు చదువుకుంటే చదువుకొని పూజ అనేది చేసుకోవాలి. స్వామివారి అష్టోత్తరాలు అవి చదువుకొని చక్కగా శ్రీరామనామం జపిస్తూ పూజ చేసుకుంటే చాలా మంచిది. మనసుకి ప్రశాంతంగా ఉంటుందండి రామనామం జపించుకుంటే. చక్కగా ఆ పానకం అనేది ఈ ఈ శ్రీరామనవమికి ఎందుకంటే వేసవికాలంలో వేడిని తగ్గించడానికి అనేది ఈ పానకం అనేది మనకి పెద్దలు అనేది చెప్పారనమాట. వడపప్పు, పానకం, చలిమిడి ఇవన్నీ ఏంటంటే వంటికి చలవ చేస్తుంది. కాబట్టి శ్రీరామనవమి రోజు ఖచ్చితంగా వాటిని మనం నైవేద్యం పెట్టి మనం తీసుకోవాలి ప్రసాదాన్ని. అలాగే ఆ రోజు భద్రాచలంలో కళ్యాణం అనేది జరిపిస్తారు కదండి, అది కూడా మనం తప్పనిసరిగా అందరూ చూడాలి. అయోధ్యలో బాలరామునికి చక్కగా సూర్యతిలకం అనేది ఎంత బాగా కనిపించిందంటే అది ఆ దృశ్యం మనం మాటలతో చెప్పలేమన్నమాట. అంత బాగా అనిపించింది ఆ సూర్యతిలకం అనేది పడ్డం. చాలా బాగా చేశారు. అది చూడడానికే చాలా అద్భుతంగా అనిపించింది. చాలా బాగుంది. ఇలాగ మనం శ్రీరామ నవమి పూజ అనేది మనం చక్కగా భక్తి శ్రద్ధలతో చేసుకుంటే చాలా చాలా మంచిది. అలాగే రామకోటి, శ్రీరామ నామాలు రాస్తాం కదండి రామకోటి. ఇదేంటంటే లక్ష నామాల పుస్తకం. ఇది మనం శ్రీరామనవమి రోజు స్వామివారి దగ్గర పెట్టి చక్కగా పూజ అనేది చేసి స్వామివారి అష్టోత్తరాలు అవి మనం చదువుకొని పసుపు కుంకుమ అనేది పుస్తకానికి మనం పెట్టి ఈ రామకోట అనేది మనం మొదలు పెట్టాలి. లేదు ఏ ఏకాదశి రోజైనా మనం మొదలు పెట్టుకోవచ్చు.
శ్రీరామ రా నామాలు అలా జపిస్తూ రాయడం అనేది చాలా మంచిదండి. నేను అలాగే శ్రీరామనవమి రోజే పూజలో పెట్టి స్టార్ట్ అనేది చేశాను నేను. రామకోటి చక్కగా ఇలా స్వస్తిక్ లాగా పసుపుతో పెట్టి కుంకుమ బొట్టు పెట్టి మనం రామకోటి అనేది మొదలు పెట్టాలి. ఇలాగ శ్రీరామ శ్రీరామ అని రాసుకుంటూ మనం రామకోటి అనేది మొదలు పెట్టాలన్నమాట. నేను కొంచెం శ్రీరామ అని రాద్దామని ఇలా ట్రై చేశాను అనమాట. ఎలా ఉందో కొంచెం చెప్పండి.
అలాగే.
అలాగే ఇది లక్షనామాల పుస్తకం కదా, ఈ బుక్ అంతా పూర్తవ్వగానే లక్షనామాలు పూర్తయినట్టు ఈ పుస్తకాన్ని స్వామివారి దగ్గర పెట్టి పరమాన్నం వండి నైవేద్యం అనేది సమర్పించి మనం స్వామివారికి పూజ అనేది చేసుకోవాలి. అలాగే ఇలాంటి పుస్తకాలు వంద రాస్తే కోటి నామాలు పూర్తయినట్టు అనమాట. అలాగే ప్రతి లక్షనామాలకి కంప్లీట్ అయిన తర్వాత స్వామివారి దగ్గర పెట్టి పూజ అనేది చేసుకోవాలి. ఈ రామకోటి రాసినప్పుడు చాలా భక్తి శ్రద్ధలతో రాయాలండి. అసలు వేరే వాళ్ళతో మాట్లాడడం, వేరే వ్యాపకాలు ఇలాంటివి చేయకూడదు. ఎందుకంటే ఈ రామకోటి అనేది ఒక పుస్తకంగా కాకుండా ఒక పవిత్రమైన శ్రీరామ నామంలాగా భావించుకొని, అంటే ఇంకా శ్రీరామ జపం చేస్తున్నట్టే మనం ఒక పూజ చేస్తున్నట్లుగానే మనం ఈ రామకోట అనేది రాసుకోవాలి. దేవుడి దగ్గర కూర్చొని రాసుకోవచ్చు, లేదా ఎక్కడన్నా ప్రశాంతంగా ఉన్న ప్లేస్లో కూర్చొని రాసుకోవచ్చు. ఇది మనకి ఇంకా రాయడం అయిపోయింది, ఇంకా ఆ రోజుకి ఇంకా రాయలేము అన్నప్పుడు పెన్ను పుస్తకం అనేది దేవుడి గదిలో పెట్టి మనం ఇంకా ఆపేయచ్చు. మళ్ళీ మనం రాయాలి, ఒకవేళ సాయంత్రం రాయాలి అన్నప్పుడు కాళ్ళు చేతులు మొహం అనేది కడుక్కొని మళ్ళీ పుస్తకం అనేది స్టార్ట్ చేయొచ్చు. ఇలాగా ఏంటంటే నాన్ వెజ్ తిన్నప్పుడు రాయకూడదండి ఈ రామకోట అనేది. చక్కగా పవిత్రమైన ఒక పుస్తకంలా భావించి ఈ రామకోట అనేది మనం రాసుకోవాలి. అలాగే ఈ రామకోట అనేది పూర్తవగానే మనం ఈ పుస్తకాన్ని దేవుడి దగ్గర పెట్టి పూజ అనేది చేసి ఒక పసుపు క్లాత్లోని ఈ పుస్తకం అనేది మనం కట్టి భద్రాచలంలో స్వామివారికి సమర్పించాలి. లేదు భద్రాచలం వెళ్ళలేము అనుకుంటే మన ఇంటి దగ్గరలో ఉన్న రామాలయంలో కానీ ఈ పుస్తకం అనేది మనం ఆ గుడిలో సమర్పించవచ్చు. ఈ రామకోట అనేది రాయడం చాలా మంచిది. మనకు వీలుని బట్టి ఎంత రాస్తే అంత రాసుకోవచ్చండి. ఖచ్చితంగా కోటి అనేది లేదు. మన వీలుని బట్టి మనం ఎన్ని పుస్తకాలు రాసుకుంటే రాసుకోవచ్చు. లేదు ఒక్క బుక్ రాసినా పర్వాలేదు, రాసి దేవునికి సమర్పిస్తే చాలా మంచిది. ఇలాగే అందరూ రామకోటి అనేది రాయడానికి ప్రయత్నించండి. చక్కగా మీ పిల్లల చేత కూడా రాయిపించండి, చాలా మంచిది. అనేది శ్రీరామనవమి రోజు కానీ లేదన్నా ఏదన్నా ఏకాదశి రోజు కానీ అందరూ మొదలుపెట్టి చక్కగా రామకోటి అనేది రాయడం స్టార్ట్ చేయండి. రామకోటి రాయడం చాలా మంచిది, అందరూ రాయడానికి ప్రయత్నించండి.
చక్కగా శ్రీరామనామం జపిస్తూ రాయడం చాలా మంచిది. ఎందుకంటే అన్నిసార్లు మనం రాస్తున్నంతసేపు శ్రీరామ శ్రీరామ అనుకుంటూనే మనం రాస్తాం కాబట్టి ఆ విధంగా కూడా రామనామం అనేది మనం జపించవచ్చు. ఆ శ్రీరాముని కరుణా కటాక్షం అందరి మీద ఉండాలని కోరుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్తో కలుస్తాను. బాయ్ అండి.